గ్రామాన్ని ఆనుకొని ఓ నది ప్రవహిస్తున్న తాగునీటి కోసం ఆ గ్రామస్తులు పడుతున్న గోస వర్ణనాతీతం. తాగునీటి అవసరాల కోసం రెండు పైపు లైన్లు ఉన్నా ఒక్క పైపు ద్వారా వచ్చే అరకొర నీళ్లు కూడా అపరిశుభ్రంగా వస్తుండటంతో తాగునీటి కోసం జనం అల్లాడుతున్నారు. తాగునీటి సమస్యపై గ్రామంలో పారిశుద్ధ్యంపై పట్టింపు లేని కార్యదర్శిపై ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా అధికారులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. నల్లగొండ జిల్లా దామరచర్ల మండలం వాడపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మిషన్ భగీరథ నీళ్లు రాక నెలలు గడుస్తున్నా కనీసం వేసవికాలాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా తాగునీటి సమస్యను పరిష్కరించడంలో అధికారులు స్పందించకపోవడాన్ని నిరసిస్తూ గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఊరి పక్క నుండే కృష్ణానది ప్రవహిస్తున్నప్పటికీ తాగడానికి నీరు కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. టైల్ ప్యాంట్ పులిచింతల ప్రాజెక్టుల మూలంగా నీరు నిల్వ ఉండి కలుషితమవుతుందన్నారు. గతంలో స్వచ్ఛమైన నీరు లభిస్తుండగా నేడు తాగడానికి వీలు లేకుండా ఇళ్లకు పచ్చని రంగులో నీరు వస్తుందని వాపోయారు. మిషన్ భగీరథ నీళ్లు రాక నెలలు గడుస్తున్నా అధికారులు చర్యలు చేపట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామ కార్యదర్శి గ్రామ ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. గ్రామంలో పారిశుద్ధ్యం పనులు చేపట్టకపోవడంతో ఎక్కడి చెత్త అక్కడే ఉండి దుర్గంధం వెదజల్లుతుందని అసహనం వ్యక్తం చేశారు. కార్యదర్శి శేఖర్ బాబుపై అధికారులకు అనేక మార్లు ఫిర్యాదులు చేసినప్పటికీ చర్యలు తీసుకోవడం లేదని ఆయనను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. వెంటనే అవినీతికి పాల్పడ్డ సెక్రటరీని వెంటనే, ప్రజలను, గ్రామ ప్రజలను, గ్రామ ప్రజల ఆరోగ్యాన్ని, గ్రామ ప్రజల ఆరోగ్యాన్ని సెక్రటరీపై వెంటనే, సెక్రటరీపై వెంటనే.
పేరు ఉప్పుతల కోటేశ్వరరావు, వాడపల్లి. మేము గాంధీనగర్ నివాసిని. గత కొంతకాలం నుంచి ఒక 4-5 సంవత్సరాల నుంచి, ఇంతకుముందు మా కృష్ణా వాటర్ పారేటప్పుడు వాటర్ ఈ విధంగా ఉండేవి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ వాటర్ ఇక్కడ స్టోరేజ్ కావటం వల్ల ఈ విధంగా ఉన్నాయి. మాకు డైరెక్ట్ పంపింగ్ ఇక్కడ నుంచే ఇదే పంపు ద్వారా డైరెక్ట్ మా ఇళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి. ఆ నీళ్లు కూడా ఎంత ఉన్నాయంటే అంత ఎలర్జీలు వచ్చి తాగడానికి కూడా కనీసం వాటర్ పనికి రాకుండా అయిపోయినాయి. ఇంతకుముందు అధికారులకి ఎంతమంది ఇచ్చినా కానీ ఎన్ని చెప్పినా కానీ ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. చూడండి మా పరిస్థితి. జీవనోపాధి కోసం వచ్చి కష్టం చేసుకుని బతికే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్ ఈ దాగి అనారోగ్యాల పాలైతే హాస్పిటల్ పోవడానికి కూడా కనీసం డబ్బులు చూపించుకునే పరిస్థితి లేదు ఒక్కొక్కరి దగ్గర. అందరూ కూలీ పని చేసుకునే వాళ్ళు, ఎవరు కూడా ఉద్యోగస్తులు లేరు ఇక్కడ 90% వరకు. ఇట్లాంటి కనీసం ప్రకృతి ప్రసాదించిన వరాన్ని కూడా కనీసం తాగే నీరు కూడా ఇట్లా కలుషితం అయిపోతున్నా కానీ అధికారులు పట్టించుకోవట్లేదు ఎవరు కూడా. ఇది మా పరిస్థితి. ఎంతమందికి ఎన్ని చెప్పుకున్నా కానీ కనీసం తాగే నీరు కానీ గాలి కానీ పీల్చుకునే పరిస్థితి లేకుండా అయిపోయింది మా పరిస్థితి. ఇక్కడ అంత ఘోరంగా ఉంది. అధికారులు వచ్చినా కానీ ఇంతకుముందు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చి చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేదు. ఇంతవరకు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఒకసారి కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇచ్చినాము, ఆర్డీఓ గారికి ఇచ్చినాము, అన్నీ చేసినాము. అయినా ఎవరు చూసినా కానీ చేస్తున్నారు కానీ కనీసం ఈ తాగే వాటర్ కూడా ఈ విధంగా ఉంటే ఒకసారి ఆలోచించండి. గవర్నమెంట్ ఏ విధంగా ఉంది, అధికారులు ఎట్లా ఉన్నారు? నేను చెప్తున్నా ఇదే అధికారులని ఈ వాటర్ తాగమనండి. ఇదే కనీసం మేము స్నానం తాగడానికి కదా, స్నానం చేస్తే ఎలర్జీలు వస్తున్నాయి స్నానం చేయడానికి కూడా. మా పరిస్థితి ఏంది? మేము ఎవరికి చెప్పుకోవాలి? మేము సమాజంలో మేము ఉండాలన్నా వద్దా?
అసలు నీళ్ళే రావట్లేదు మాకు. ఒక్క లైనే వస్తుంది నీళ్లు, రెండో లైన్ అనేదే లేదు మాకు. పేరుకు మాత్రం రెండు లైన్లు అన్నారు కానీ ఉన్న కలెక్షన్కే కలెక్షన్ ఇచ్చారు. నీళ్ళు అనేది మాకు అసలు 7 నెలల నుంచి నీళ్ళే రావట్లా. మేము లేస్తే పని పోయాలి, నీళ్ళు ఎట్లా రావాలి మాకు? కృష్ణానది ఉన్నా మాకు వాటరే లేదు. ఇంతకుముందు ఎట్ట వచ్చినాయి నీళ్లు, ఇప్పుడు ఎట్ట వస్తున్నాయి? రెండో లైన్ వేసిన కానీ నీళ్ళే రావట్లా మాకు అసలు. వాటర్ మాకు పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. చెత్త తీయట్లేదు, రోడ్లు మొత్తం క్లీన్, అసలు మొత్తం మా దగ్గరకు వస్తే వాసన, చెట్టు కింద కూర్చోలేము మేమైతే. అమ్మవారి చెట్టు ఉందని ఆ చెట్టు కాడ శుభ్రమే లేదు. మేము ఎంత ఊడ్చినా కూడా అది అంతే ఉంటుంది, వాసన వస్తుంది అక్కడ. చూసే వాళ్ళే అసలు, ఎత్తే వాళ్ళు కూడా లేరు. ఇంత ముందు కంటిన్యూగా ఎత్తేవాళ్ళు రోజు మార్చి రోజు, ఇప్పుడు అసలు వచ్చే వాళ్ళే లేరు. ట్రాక్టర్ కూడా రావట్లేదు అసలు.